నమస్తే, welcome to studio local news. రానున్న ఎన్నికల దృష్ట్యా విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ ఏ రవిశంకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రచారాలకు అనుమతులు ఇచ్చేది రిటర్నింగ్ ఆఫీసర్ అని, ఎన్వోసీలు మాత్రమే పోలీసులు ఇస్తారని తెలిపారు. ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ హోదాలో ఆర్వో అనుమతులు ఇస్తారని, ఫైనల్ అథారిటీ ఆర్వోదే అని పేర్కొన్నారు. డోర్ టు డోర్ ప్రచారానికి కూడా అనుమతి పొందాలి. సువిధ యాప్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఎంసీసీ టీంలు ప్రతి నియోజకవర్గంలో 3 పనిచేస్తాయి. జిల్లాల్లో మొత్తం 63 ఉంటాయి. సి విజిల్ యాప్ ద్వారా వచ్చే ఫిర్యాదులపై ఎంసీసీ టీంలు స్పందిస్తాయి. డయల్ 100, 112కు ఫిర్యాదు చేస్తే దానిని ఎంసీసీ టీంకు అనుసంధానింపబడుతుందని స్పష్టం చేశారు.
Good afternoon, everybody. Today's press meet, we have called to just <clears throat> tell about the role of police during the elections and కొన్ని డౌట్స్ ఏదైతే ఉందో అందరికీ, అంటే పబ్లిక్లో, తర్వాత ఇతర పొలిటికల్ పార్టీస్ వాళ్ళందరికీ కూడా ఏదైతే డౌట్స్ ఉందో అవి అన్నీ కూడా కొన్ని విషయాల గురించి స్పష్టంగా చెప్పాలని అనుకున్నాము. సో దీంట్లో భాగంగా ఆల్ the political parties ఎవరైతే క్యాంపెయిన్ కానీ, door to door campaign or any kind of public meeting, anything they want to do, they must take permission of the returning officer. అందరూ అనుకుంటున్నారు పోలీస్ వాడే పర్మిషన్ ఇస్తారని. అది ఎట్లా అంటే మీరు అందరూ వాళ్ళ పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా సువిధ యాప్ ద్వారా, సువిధ యాప్ పని చేయకపోతే రిటర్న్ గా ఎవరికి ఇవ్వాలి? ఆర్ఓ, రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వాలి. Returning officer in turn will ask NOC from the police. ఆ పోలీస్ స్టేషన్ కి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏం చేస్తారు? They will verify all related matters. అదే టైంకి వేరే ఎవరైనా ర్యాలీకి పర్మిషన్ పెట్టి ఉన్నారా లేదా, ఆ ప్లేస్ లో వాళ్ళ మధ్యలో, వాళ్ళ పార్టీ మధ్యలోనే వేరే వేరే డిసిడెంట్ గ్రూప్ అంటే ఫ్యాక్షన్ ఏమైనా ఉందా వాళ్ళ పార్టీలోనే, ఇట్లా ఇతర విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకొని then they will give a NOC to the returning officer, back to the returning officer. Returning officer is a executive magistrate. So ఆయనకి పంపిస్తారు ఎన్ఓసి. Are దాంట్లో కండిషన్స్ అన్ని కూడా పెట్టేసి పబ్లిక్ మీటింగ్ కానీ వెహికల్స్ కానీ ఇటువంటి పర్మిషన్స్ అన్ని కూడా, పర్మిషన్స్ కు ఎన్ఓసి మాత్రమే పోలీస్ స్టేషన్ నుంచి ఇస్తారు. ఇచ్చిన తర్వాత the final permission letter is given by the returning officer అండి. ఓకే, అదంతా కూడా సువిధ యాప్ ద్వారానే పెట్టాలా. జనరలీ if Suvidha app పని చేయలేదు, ఇంటర్నెట్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, ఇట్లాంటి రకరకాలుగా కారణాలు ఏదైనా ఉంటే they can give a written permission letter paying the necessary fees. తర్వాత దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కూడా అంటించి they have to give it to the returning officer. So the returning officer is the final authority to give Permissions for any rally, any meeting, door to door campaign. కొంతమందికి డౌట్ ఉంది, door to door campaign చేయవచ్చా లేదా పర్మిషన్ లేకుండా. దానికి కూడా you have to take permission అండి. ఎందుకంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకొని అందరూ ఇదే ఇక్కడే వచ్చారనుకోండి, అటువైపు ఒక పార్టీ, ఇటువైపు ఒక పార్టీ, వాళ్ళు కొట్లాడుకోవచ్చు ఒకటి. Second, door to door campaign ఇక్కడ చేస్తున్నారు అనుకోండి, అక్కడ టికెట్ ఎవరికి ఇవ్వలేదో ఆయన టికెట్ ఇచ్చిన వాడి మీదే అది. సో ఇట్లాంటి చాలా విషయాలు ఉంటుంది. అన్నిటినీ పరిగణలో తీసుకొని పోలీస్ వాళ్ళు ఎన్ఓసి మాత్రమే ఇస్తారు, కానీ final permission is given by the returning officer. MCC టీంలో ఎవరైతే హెడ్ గా వ్యవహరిస్తున్నారో ఆయనే కంప్లైంట్ ఇవ్వాలా, వెరిఫై అంతా చేసేసి కంప్లైంట్ ఇవ్వాలా. ఇప్పుడు డయల్ 100లో 112లో పోలీస్ కంట్రోల్ రూమ్ కి ఎవరో కంప్లైంట్ చేశారంటే వెంటనే ఇక్కడ కేసు రిజిస్టర్ చేసేది లేదు. That will be referred to the MCC team in the field. Field లో ఉన్న 63 టీమ్స్ ఏదైతే షిఫ్ట్ లో పని చేస్తుందో MCC team headed by executive magistrate, ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీదే తర్వాత ఆధారాలు బట్టి we will start the investigation in the police station, we will issue FIR. అర్థమైంది కదా? ఆ విధంగా ఈ కంప్లైంట్స్ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ స్పష్టత ఉండాలి. ఇది కాకుండా కాగ్నిజబుల్ అఫెన్స్ అంటే ఏంటి? మర్డర్ జరిగింది ఆర్ ఎక్కడో దొంగతనం జరిగింది, ఇదంతా కూడా police directly will take action. Election కోడ్కు దీనికి ఏమీ లేదండి. అర్థమైంది కదా? దొంగతనాలు జరుగుతుంది, యాక్సిడెంట్ జరుగుతుంది, ఇటువంటి విషయాల మీద they are all cognizable offences, they are all cognizable offences. దాని మీద direct police will take action. Whereas MCC code కానీ ఈ ఎలక్షన్ సంబంధించిన ఇతర whatever is there, all that the complaint is always given by the executive magistrate. ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీదే పోలీస్ will take action అండి. సో ఈ స్పష్టత చాలా మందికి లేదు. పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా పర్మిషన్స్ లేకుండా ఇక్కడ వెళ్ళకూడదు. మన దగ్గర ఇప్పుడు చిన్న చిన్న ఇన్సిడెంట్స్ నోటీస్కి వస్తుంది, పొలిటికల్ ఫ్యాక్షన్స్ చిన్న చిన్నగా ఉంది. అక్కడ వీళ్ళు పర్మిషన్ లేకుండానే వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్ కి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. ఇదంతా కూడా ముందే పోలీస్ స్టేషన్ సారీ రిటర్నింగ్ ఆఫీసర్ కి ఇన్ఫార్మ్ చేసేయడం better. They can even mark a copy to local police. Local police కూడా అదే విషయం గురించి ఒక కాపీ మార్క్ చేసేస్తే వీళ్ళు కూడా ప్రిపేర్ గా ఉంటారు. ఎందుకంటే ఆర్ఓ దగ్గర నుంచి మళ్ళీ రావడం లేట్ అయింది, ఇట్లాంటి విషయాలు కూడా మా దృష్టికి వస్తూ ఉంది. సో ఏం చేయాలి? ఒక advance copy of the route, program, time, place, ward, municipality, wherever they are going to campaign, ఆ కాపీ ఒకటి ఎస్హెచ్ఓ, లోకల్ ఎస్హెచ్ఓ కూడా మార్క్ చేసేస్తే ఆయన కూడా రెడీగా ప్రిపేర్డ్ గా ఉంటారు with the force and men and material required for arranging the bandobast in that place. Suvidha app గురించి చెప్పినాను, దాన్ని ఏం చేయాలో ఎట్లా చేయాలని చెప్పేసి.
And MCC teams తర్వాత డయల్ 100 అండ్ 112 వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారు ఈ ఎలక్షన్ కోడ్ పీరియడ్లో, అది కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇప్పుడు దాకా మేము తీసుకున్న చర్యలు అంతా కూడా ఈ రౌడీ షీటర్స్ మీద అన్ని కూడా తీసేసుకున్నాము. ఇది కాకుండా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ పోలింగ్ బూత్స్ ఏదైతే ఉందో ఆ ఏరియాకు సంబంధించిన 200 మీటర్స్ డిస్టెన్స్ ఏదైతే ఉందో దాని అవతలనే they have to keep their ఏమంటారు దాన్ని, వాళ్ళ ఆఫీస్, పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో అది కూడా దూరంలో పెట్టాలా, 200 మీటర్స్ దూరంలో పెట్టాలా. దాని మన పోలింగ్ బూత్ దగ్గర పెట్టకూడదు. ఇది కూడా అందరూ పాటించాలని I think they all know about it. They also have a legal team and all that. ఇది కాకుండా మన జిల్లాలో 5 ఆల్రెడీ ఎస్ఎస్టీస్ పని చేస్తున్నాయి. ఏమి ఎస్ఎస్టీ అంటారు? SST is a static surveillance team. So ఇది ఆల్రెడీ మన బార్డర్ చెక్ పోస్టులుగా ఇంతకు ముందు పనిచేసింది. దాన్ని ఇప్పుడు మనం ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి ఎస్ఎస్టీ అంటున్నాము. 5 of them are already working. ఇది కాకుండా flying squad and SST, FST and SST అంటారు. దీంట్లో ఆర్మ్డ్ కాంపోనెంట్ ఉంటుంది. ఆర్మ్డ్ కాంపోనెంట్ అంటే దాంట్లో మా దగ్గర నుంచి ముగ్గురు తుపాకీ పట్టుకొని 3 constables will be there. Constable or head constable will be a part of FST as well as SST. Okay, and దీంట్లో కూడా the MPDO or the executive magistrate is the complainant అండి. He is the man who will take a decision. ఇప్పుడు ఫలానా ఇంట్లో డబ్బు పంచుతున్నారని సమాచారం వచ్చింది అనుకోండి, డయల్ 100కి ఆర్ డయల్ 112కు సమాచారం వచ్చింది అనుకోండి, 112కు ఆర్ లేకపోతే డయల్ 100కి కంప్లైంట్ వచ్చింది అనుకోండి. సో పోలీస్ వాళ్ళు స్వేచ్ఛంగా వెళ్ళటానికి వీలు లేదు. పోలీస్ కంట్రోల్ రూమ్ లో 100 ఆర్ 112లో ఉన్న inspector or whosoever is receiving the call in the control room, police control room has to inform the MCC team, model code of conduct team లో ఉన్న ఎంపీడీఓ వాళ్ళ నంబర్లన్నీ కూడా మా కంట్రోల్ రూమ్ లో ఉంది. మా కంట్రోల్ రూమ్ లో ఉన్న ఇన్స్పెక్టర్ ఎవరికి చెప్తారు? ఎంపీడీఓకి చెప్తారు, who is executive magistrate. ఆయనతో పాటు మా కానిస్టేబుల్ ప్లస్ వీడియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ స్థలానికి వెళ్ళి, సంఘటన స్థలానికి వెళ్ళి ఎక్కడ నుంచి అయితే కంప్లైంట్ వచ్చిందో అక్కడ వెళ్ళి వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలా? MPDO. He has to give the complaint to the police station. Then only the FIR is registered under the model code of conduct violation. How many teams? MCC teams total. ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మినిమం 3 ఎంసీసీ టీమ్స్ ఉండాలండి. సో 3 into 7, 21 21 multiplied by 3 shifts అంటే totally 63 MCC teams, model code of conduct teams కూడా జిల్లా ఇక్కడ మన విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎంసీసీ టీమ్స్ కు కంప్లైంట్స్ వస్తుంది. Complaints can come from C Vigil. C Vigil is a public this thing. ఎవరైనా దాంట్లో వైలేషన్స్ ఎక్కడైనా కనపడితే, మిస్యూజ్ చేస్తూ ఉంటే ఆర్ ఏదైనా బ్రైబింగ్ ఏదైనా చేస్తూ ఉంటే అటువంటి ఫోటోలు కానీ కంప్లైంట్స్ కానీ దాంట్లో రిజిస్టర్ చేయవచ్చు. సి విజిల్ యాప్ అండి అది ఒకటి. ఆ మార్గం ఉంది, ఆ రూట్ ఉంది, that is available for all common public ఒకటి. సెకండ్, సువిధాలో కూడా some people are complaining, they are raising complaints. ఆ కంప్లైంట్స్ అన్ని కూడా రిటర్నింగ్ ఆఫీసర్ కన్సర్న్డ్ ఎంసీసీ టీమ్స్ కి పంపించేస్తున్నారు ఒకటి. ఇది కాకుండా డయల్ 100 and 112, dial 100 and 112, దాని ద్వారా కూడా చాలా మంది ఫోన్ చేసి కంప్లైంట్స్ చేస్తున్నారు. ఈ కంప్లైంట్స్ అన్ని కూడా చివరికి కంట్రోల్ రూమ్ నుంచి ఎంసీసీ టీమ్స్ 63 టీమ్స్ ఏదైతే ఉందో మన జిల్లాలో, ఆ టీంలో ఉన్న ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్, ఈ team head is a executive magistrate MPDO, ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తారు. చేసిన వెంటనే వాళ్ళు కూడా 3 షిఫ్ట్స్ లో పనిచేస్తారు. సో ఆ ఎంపీడిఓకి ఇన్ఫార్మ్ చేసిన వెంటనే ఆ ఎంసీసీ టీంలో ఎవరెవరు ఉంటారు?